ఖమ్మం గుట్టల బజార్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో నలభై తొమ్మిదవ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవాలయం అధ్యక్షులు మేళ్లచెరువు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఐదో రోజు ఉదయం దేవాలయం ప్రాంగణంలో ధన కుబేర మహాగా మంత్ర గాయత్రి జపాలు, సామూహిక కుంకుమార్చన అత్యంత నియమ నిష్ఠలతో జరిపించారు. కుంకుమ పూజ విశిష్టతను అర్చకులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ ద్వారా మహిళా భక్తులకు వివరించారు. ఈ నేపథ్యంలోనే భక్తుల జయ జయ ధ్వానాల నడుమ అమ్మవారిని రథంలో ప్రతిష్ఠింపచేసి గుడి చుట్టూరా పల్లకీ సేవ కన్నుల పండుగలా నిర్వహించారు. అనంతరం ప్రసాదాలు పంపిణీ చేశారు. ఉత్సవాలను కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
అంటే.
గట్టిగా వక్రతుండ మహాకాయ ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. వాగీశాత్యా సుమనసస్త్రవార్తానాముపక్రమే జన్మత్వాకృతకృత్యాస్తు తన్నమామి గజాననం. సమయే కర్పూర నీరాజనం సమర్పయామి. గోవిందా. అమ్మా, రెండు మండపాల్లోకి హారతి పట్టుకొస్తున్నారు. అందరూ కళ్ళకద్దుకోండి. ఒక్కసారి మండపంలోకి వెళ్ళి గోవిందా.
నీరాజనం నమస్కరోమి. జై బోలో మాతా మహారాజ్ఞికి జై. వాసవి. వచ్చమ్మా, దర్శనం ప్రదర్శన రావాలి, తిరగాలి, రావాలి మాత్రం. ఆ పూలు అక్కడ అక్కడికి పంపించు. కుంకుమార్చన నడుస్తుందా?
సౌమంగళ్య ప్రాప్త్యర్థం ఆరోగ్య సిద్ధ్యర్థం విద్యాభివృద్ధ్యర్థం. పెళ్ళైన వాళ్ళు మాత్రమే చెప్పండి. మమ అన్యోన్య ఆనంద దాంపత్య ఆడపిల్లలు చెప్పుకోండి. ఉత్తమ ఉన్నత ఆది శుభకార్య దిగ్విజయ.
అగజానన పద్మార్కం
అనేక
శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం. తల్లులందరూ తమ తమ పేర్లు గోత్రములు చెప్పుకోండమ్మా. మీ పిల్లకాయల పేర్లు అన్నీ చెప్పుకోండి. అందరూ నమస్కారం చేసుకుంటే చెప్పండి అమ్మా. మామా ఆరుగురు ఉన్నట్టుగా చెప్తున్నారు, ఆరు వందల మంది నుండి ఎంత నొప్పిగా ఉంటుందన్నమాట. సాయి
కన్యక నమో నమః నమః జయ జయ వాసవి నమో సవి కన్యక నమో నమః.
అది నూట యాభై మూడు శ్లోకముల యొక్క అర్థమంతా శ్రీమాత్రే నమః. ఆ నామంలో ఆ పుష్పంతో గ్లాసులో ఉన్నటువంటి నీళ్లలో ఓం అని అంటూ రాయండి. రాశారా? ఆ గౌరీదేవి మీద, అమ్మవారి పటం మీద నీళ్లు చల్లండి, చల్లండి, నీరు చల్లుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి పూజా ద్రవ్యాల మీద చల్లండి. చల్లారమ్మా? పిల్లకాయలు ఎవరైనా కూర్చుంటే వాళ్ళకు కూడా చల్లండి. అక్షతలు, పుష్పము.
మోక్షయా నారసింహ అచ్యుతా జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఎవరైనా దీపాలు తెచ్చుకుంటే ఏమీ వెలిగించక్కర్లేదు, ఏమీ వెలిగించద్దు. మీ దీపాలు జాగ్రత్త పెట్టుకోండి. తర్వాత అక్కడ మీకు అక్కడెక్కడో వెలిగించుకుంటారు. కానీ ఇక్కడ మనందరి కోసం అమ్మవారి దగ్గర దీపారాధన చేశాం. ఏమ్మా, రెండు అక్షతలు ఆ పసుపు వినాయకుడి మీద, ఆ గౌరీ అమ్మవారి మీద వేసి నమస్కారం చేయండి. ఓం విష్ణుబాణామరూపాభ్యాం యాదేవి.
దేవి సర్వమంగళాహతయోస్మిరహమిత్యేవ విభావయే భవానీం
నిజమే.
ఆయతాక్షీం హేమాభాతలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వభయతాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపన మలికచుంబికస్తూరికాం మందహసితేక్షణాం సశచాపపాశాంకుశాం అశేషజనమోహినీమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికా.
ఆ
ఈశ్వరీ చిదగ్నికుండ సంభూతా దేవతా
కొంచెం తర్వాత
ఉద్యత్తానుసహస్రాభా దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే పంచమ్యాం.
అమ్మ భక్తులందరూ కూడా గమనించాలి, అమ్మవారు వెనకాలే ఉండండి అందరూ కూడా.
పాదాల మీద వేయడానికి ప్రయత్నం చేస్తే ఒక్కసారిలో చూస్తుంది చాలు, మన జన్మధన్యం అవుతుంది. ఒక్కళ్ళం ఇంట్లో ఎప్పుడూ పూజ చేసుకుంటాం, కానీ సమూహంగా పూజ చేసుకోవడం ఒక ఆనందము. అవునా కాదు చెప్పండి? పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, అయ్యగారు, తల్లి తండ్రి, ఆ తల్లి తండ్రి పెళ్లి అవుతా ఉందనుకోండి, ఏమన్నా కడి ఉంటుందా అక్కడ పెళ్లిలో? అంటే ఓ ఐదు ఆరు వందల మంది అలా కూర్చుంటే.
ఆగండి.
కొద్దిగా సింగిల్ లైన్ రండి.